అవినీతి, అక్రమ సంపాదన కేసుల్లో ఏవన్ జగన్ రెండు వేల పంతొమ్మిదిలో తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది మొదలు అధికారాంతం వరకు చంద్రబాబుకు అవినీతి మకిలి అంటించేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. ఏపీ సీఐడీ ద్వారా నైపుణ్యాభివృద్ధి సంస్థ కేసులో ఇరికించి అక్రమ కేసు బనాయించి జైలుకు పంపారు. నాలుగున్నర దశాబ్దాల పాటు ప్రజా జీవితంలో ఉన్న నేతను ఏడు పదులకు పైబడిన వయసు గల వ్యక్తిని సరిగ్గా ఏడాది క్రితం అమానవీయ పరిస్థితిలో అరెస్టు చేసి జైలుకు తరలించారు.
సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజున అభిమాన నాయకుడు చంద్రబాబు అరెస్టుతో తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున రోడ్లపైకొచ్చాయి. పోలీసు దిగ్బంధాల్ని అధిగమించి ఆందోళన చేశారు. చంద్రబాబు అరెస్టును అన్ని రాజకీయ పార్టీలు ఖండించాయి. చంద్రబాబు విడుదలయ్యే వరకు తెలుగు ప్రజలంతా ఏకతాటిపైకొచ్చి చంద్రబాబుకు సంఘీభావం తెలిపారు. అరాచకాలు, ఆకృత్యాలతో ఐదేళ్ల పాటు చెలరేగిపోయిన వైకాపా ప్రభుత్వం చంద్రబాబు అరెస్టు ద్వారా తనకు తానే మరణ శాసనం లిఖించుకుంది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటూ విర్రవీగిన అప్పటి సీఎం జగన్ను అదే ప్రజలు మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితం చేశారు. విధ్వంస ప్రభుత్వాన్ని నిశ్శబ్ద విప్లవంతో సాగనంపారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనీయకుండా చేసి జగన్ను ఒక ఎమ్మెల్యేగా శాసనసభలో కూర్చోబెట్టారు. కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టి చంద్రబాబును మళ్లీ ముఖ్యమంత్రి చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన నంద్యాలలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సభలో పాల్గొన్న చంద్రబాబు రాత్రికి అక్కడే బస్సులో బస చేశారు. అదే సమయంలో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థకు సంబంధించిన కేసులో ఆయన్ను అర్ధరాత్రి సమయంలో అరెస్టు చేసేందుకు డీఐజీ కొల్లి రఘురామిరెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించారు. వందల మంది పోలీసులతో బస్సును చుట్టుముట్టి వీరంగం సృష్టించారు. అవసరమైతే చంద్రబాబు నిద్రించే బస్సు తలుపులు పగులకొట్టి మరో వాహనంతో లాక్కెడతామని హూంకరించారు. ఉదయం ఐదున్నర గంటల సమయంలో బస్సు అద్దాలపై బాదుతూ చంద్రబాబును నిద్రలేపారు. అధిక రక్తపోటు, మధుమేహంతో బాధపడుతున్న ఆయనను ఉదయం ఆరు గంటల సమయంలో అరెస్టు చేసి రోడ్డు మార్గంలో విజయవాడకు తరలించారు. సిట్ కార్యాలయానికి తెచ్చి విచారించారు. అనంతరం కోర్టు రిమాండ్ ఇవ్వడంతో రాజమహేంద్రవరం జైలుకు తీసుకెళ్లారు. ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా రెండు లక్షల పదమూడు వేల మంది విద్యార్థులకు ప్రయోజనం కలిగింది. అయినా సంస్థకు సంబంధించిన నిధుల వినియోగంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ సీఐడీ విభాగం చంద్రబాబుపై కేసు బనాయించి అరెస్టు చేసింది. సీఐడీ అధిపతి సంజయ్, అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి విజయవాడ, హైదరాబాద్, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబే ప్రధాన కుట్రదారు అని ప్రకటించడం ద్వారా జగన్ ఉన్మాద ఆలోచనలకు వంతపాడారు. చంద్రబాబు అరెస్టుతో రాష్ట్రమంతా ఆందోళనలు ఉవ్వెత్తున ఎగిశాయి. ఆయన్ను రోడ్డు మార్గంలో నంద్యాల నుంచి విజయవాడ తీసుకొస్తున్న సమయంలో అడుగడుగునా టీడీపీ శ్రేణులు అడ్డుపడ్డాయి. పెద్ద ఎత్తున పోలీసుల్ని మోహరించి వారిని లాఠీలతో చితకబాదుతూ ఈడ్చిపడేశారు. చంద్రబాబుకు సంఘీభావం తెలియజేసేందుకు హైదరాబాద్ నుంచి వస్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్ను విమానంలో రాకుండా అడ్డుకున్నారు. రోడ్డు మార్గాన వస్తుండగా పోలీసులు రాష్ట్ర సరిహద్దుల్లోనే అడ్డుకున్నారు. దీంతో ఆయన రోడ్డుపై పడుకొని నిరసన తెలియజేశారు. చంద్రబాబు త్వరగా విడుదల కావాలంటూ ఆలయాల్లో పూజలు చేసేందుకు వెడుతున్న వారిపైన పోలీసులు ఉక్కుపాదం మోపి అడ్డుకున్నారు. గృహ నిర్బంధాలు అమలు చేశారు. ఎన్నడూ ఇంటి నుంచి కదలని మహిళలు పోలీసు నిర్బంధాన్ని దాటుకుని రోడ్డెక్కి చంద్రబాబుకు సంఘీభావం ప్రకటించారు. చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ IT ఉద్యోగులు ఏకతాటిపైకొచ్చి ఆందోళనలు చేశారు. హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఉద్యమించారు. బెంగళూరు, చెన్నైతో పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో పలుచోట్ల సంఘీభావ ప్రదర్శనలు నిర్వహించారు. అమెరికా, యూకే, దుబాయ్ సహా సుమారు డెబ్బై దేశాల్లో IT ఉద్యోగులు, వివిధ రంగాలకు చెందిన తెలుగు ప్రజలు ర్యాలీలు చేపట్టారు. చంద్రబాబు అరెస్టుతో కలత చెంది రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ప్రాణాలు విడిచారు. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి నిజం గెలవాలి యాత్ర నిర్వహించి వారి కుటుంబాలకు తామున్నామంటూ భరోసా ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదిన నైపుణ్యాభివృద్ధి కేసులో అరెస్టై యాభై రెండు రోజుల పాటు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉన్న చంద్రబాబుకు ఏపీ హైకోర్టు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన మధ్యంతర బెయిల్ ఇచ్చింది. జైలు నుంచి విడుదలైన చంద్రబాబుకు విజయవాడ వరకు దారి పొడవునా ప్రజలు నీరాజనం పలికారు. రెండు వందల కిలోమీటర్ల ప్రయాణానికి సుమారు పదమూడున్నర గంటలు పట్టింది. చంద్రబాబు రాజమహేంద్రవరం జైల్లో ఉన్న సమయంలోనే జనసేనాని పవన్ కళ్యాణ్ అక్కడకు వెళ్లి చంద్రబాబును పరామర్శించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అక్కడ్నుంచే అడుగులు మొదలయ్యాయి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎమ్మెల్యే బాలకృష్ణతో కలిసి జైల్లో చంద్రబాబును కలిసొచ్చిన అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాము కలిసి పోటీ చేయబోతున్నట్లు ప్రకటించారు. అనంతరం బీజేపీతో పొత్తు కుదిరింది. మూడు పార్టీలు కూటమిగా కలిసి పోటీ చేశాయి. తిరుగులేని ప్రజాభిమానంతో నూట అరవై నాలుగు అసెంబ్లీ, ఇరవై ఒక్క లోక్సభ స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయ దుందుభి మోగించాయి. చంద్రబాబు అక్రమ అరెస్టుతో గళమెత్తిన తెలుగు ప్రజలు వైకాపాకు ఓటుతో బుద్ధి చెప్పారు. విధ్వంస పాలనకు చరమగీతం పాడారు.